ఆర్ఎన్ఐ పిఆర్జీఐ రిజిస్ట్రేషన్ కలిగిన చిన్న మధ్య తరహా పత్రికలకు అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు మామిడి సోమయ్య రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కోరారు. మంగళవారం ఆయన పలువురు ఫెడరేషన్ నాయకులు సచివాలయంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కలిసి వినతి పత్రం అందజేశారు.
చేస్తాము. అది
మామిడి సోమయ్య మంత్రితో మాట్లాడుతూ ఆర్ఎన్ఐ పిఆర్జీఐ గుర్తింపు ఉన్న పత్రికలను ఎంప్యానల్ చేయాలని, అక్రిడిటేషన్ కార్డులు ఇవ్వాలని మామిడి సోమయ్య మంత్రికి విజ్ఞప్తి చేశారు. మంత్రిని కలిసిన వారిలో తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర కో కన్వీనర్ తన్నీరు శ్రీనివాస్, నాయకులు హైదరాబాద్ జిల్లా కన్వీనర్ వి రవికుమార్, కో కన్వీనర్లు శ్రీనివాస్ గౌడ్, బ్రహ్మం, సూర్యాపేట జిల్లా అధ్యక్ష కార్యదర్శులు పాల్వాయి జానయ్య, హరిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఎంపానల్మెంట్ గత ప్రభుత్వం చేయలేదు. 2 ఏళ్ళు దాదాపు 10 ఏళ్ల నుంచి వాళ్ళకు అన్యాయం జరిగింది. ఇప్పటికైనా చాలా వరకు మనకు అటెండెన్స్ ఉన్న పత్రికల వాళ్ళందరికీ కూడా ఎంపానల్మెంట్ చేయాలి. ఎంపానల్మెంట్ లేట్ అయినా కానీ కనీసం ఇప్పుడు అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలనేది మన విజ్ఞప్తి సార్. ఇది అక్రిడేషన్లు ఇస్తే వాళ్ళకి కనీసము గవర్నమెంట్ ప్రోగ్రాము లేకపోతే ఎక్కడైనా వెళ్ళినా కూడా గుర్తింపు కార్డు అది. కాబట్టి అక్రిడేషన్లు ఇస్తే వీళ్ళకి కోట్ల రూపాయల వందల కోట్లు ఏమి నష్టం కాదు కదా ప్రభుత్వానికి. ప్రభుత్వం జిల్లాకు ఒకటో లేకపోతే రాష్ట్ర స్థాయి అక్రిడేషన్లు ఇస్తే వాళ్ళకి ఉపయోగం ఉంటుంది. వాళ్ళ జర్నలిస్టులు అక్కడక్కడ పనిచేసే వాళ్ళకు అక్రిడేషన్లు ఇస్తారు. ఎక్కడన్నా లోపం జరిగితే అక్రిడేషన్లు మిస్యూజ్ జరిగితే మాత్రం దాని మీద ప్రభుత్వం కూడా యాక్షన్ తీసుకోవచ్చు. దానికి మాకు అభ్యంతరం లేదు, మేము కూడా సపోర్ట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాము. దీంట్లో 9 డిమాండ్లు ఉన్నాయి సార్ మాకు. ఒక్కొక్క డిమాండ్ ముఖ్యమైనది, ఎందుకంటే వాళ్ళ ఉపాధి వాళ్ళ బాగోగుల గురించి ఇలా రాశాం సార్. ఈ డిమాండ్లన్నీ కూడా ప్రభుత్వానికి మేము సమర్పిస్తున్నాము. దీన్ని పరిశీలించి పరిష్కరించాలని చెప్పేసి కోరుతున్నాను. మీరు అందరు చేతులు అవసరం లేదు, ఒక ఫోటో తీసుకోండి. సార్ కూడా 2 నిమిషాలు మాట్లాడతారు, మాకు హామీ ఇస్తారు.
ఫోటో క్లారిటీ ఉందా లేదా చూడండి.
Okay, thank you.
Right, okay, thank you sir.
ధన్యవాదాలు, thanks. మీ మీ సమస్యలు కానీ డిమాండ్ కానీ ఇవన్నీ మీరు ఏదైతే చూపించారో ఇందులో ఇది ప్రభుత్వ దృష్టికి, కమిషనర్ గారి దృష్టిలో తీసుకెళ్తాను. కానీ ఒక పాయింట్ ఏం చెప్పారంటే, ఏదైతే ఎన్పానల్ లేని చిన్న పత్రికలు ఉన్నాయో వాళ్ళకు జియోలో ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది. ఒక కార్డు ఇస్తాము, మీరు అది పబ్లికేషన్ సెంటర్లో పెట్టుకోవచ్చు. ఈ పేపర్లు కూడా ఒక 4-5 రోజులు, ఒక వారంలో మేము ఆన్లైన్లో పెడతాం. ఆన్లైన్లో పెట్టినప్పుడు మీరు అప్లై చేసుకోవచ్చు. మిగతా యాక్టివిటీస్ గురించి మీరు కమిషనర్ దృష్టిలో తీసుకెళ్తారు. Thank you very much.
Okay.